Hello everyone, welcome to Teja Aqua Solutions. Present మనం గోపాలపట్నం నరవ లొకేషన్ లో ఉన్నాం. ఎన్ఏడి దగ్గరలో ఉంది ఇది. ఇక్కడ ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్వేర్ installation చేసాం ఆల్మోస్ట్ ఇక్కడ. సో ఒకసారి సార్తో మాట్లాడదాం, ఇక్కడ ఎలా ఉంది లొకేషన్. సో నమస్తే అండి, మీ పేరండి?
విజయ్ సార్.
ఓకే, ఎలా ఉంది సార్ ఇక్కడ మీకు సాల్ట్ ఎలా అనిపిస్తుంది? అంటే మీరు ఇది పెట్టుకోవడానికి గల కారణాలు ఏంటి?
సాల్ట్ సాల్ట్ అయితే మాకు ఇక్కడ ఎక్కువ ఉంది సార్. దానివల్ల మేము ఇది యూట్యూబ్లో మిమ్మల్ని చూసి ప్రిఫర్ చేసాం.
ఓకే
చాలా చూసాం కానీ అది మాకు కంఫర్ట్ అనిపించలేదు, అందుకని ఇది తీసుకున్నాం అనమాట.
ఓకే ఓకే మీకు ఇక్కడ సాల్ట్ తో పాటు ఇంకేదైనా ప్రాబ్లం ఉంది ఇక్కడ? Water.
సాల్ట్తో పాటు ప్లస్ స్మెల్ కూడా వస్తుంది, దాన్ని బట్టి రీజన్ అది కూడా తీసుకున్నాం సార్.
ఓకే ఓకే సో ఇంకా నెక్స్ట్ మీ ఫీడ్బ్యాక్ అనేది మేము తీసుకుంటాం. సో ఇదైతే మీకు వర్క్ ఎలా అనిపించింది సార్? మీకు actually one day one day back మాకు ఈ order confirm చేయడం జరిగింది.
అయితే బాగుంది sir. అవును sir, one day back confirm అయింది. వెంటనే వచ్చి మీరు రిజాల్యూషన్ చేశారు.
ఓకే,
బాగుంది సార్, బాగా అనిపించింది.
Thank you అండి.
Thanks.
So Gopalapatnam near by N A D దగ్గరలో మీకు ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్నర్ కావాలనుకుంటే ఎలక్ట్రోలైసిస్ మా కాంటాక్ట్ చేయండి మమ్మల్ని. తేజ ఆక్వా సొల్యూషన్ లో దీనికి సంబంధించిన వీడియోస్ అన్ని మీకు రెగ్యులర్ గా మేము చేస్తూ ఉన్నాము. సో మీరు కావాలంటే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా వీడియోలు చూడండి. ఒక రెండు మూడు వీడియోలు చూసిన తర్వాత మా దగ్గరకు రండి. అప్పటి వరకు ఈ ఫీడ్బ్యాక్స్ అనేది మనం తీసుకొని మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటామండి. Thank you అండి, నమస్తే. సో ప్రజెంట్ ఇక్కడ మీకు ఇన్స్టాలేషన్ చేసిన దాంట్లో మనకు మెయిన్లీ వచ్చేసి ఒకటి ఫస్ట్ బ్యాక్ ఫిల్టర్ ఇస్తున్నామండి. ఈ బ్యాక్ ఫిల్టర్ ఏంటంటే మీ వాటర్ లో ఉండే ఇసుకని ఇందులో పట్టేస్తుంది. ఇసుక డస్ట్ టైప్ లో ఉండేది ఇందులో పడుతుంది. ఈ తర్వాత మనకి కండిషనర్కి వచ్చి వాటర్ సాఫ్ట్నర్ వాటర్ లో ఉండే కాల్షియం మెగ్నీషియం తో పాటు బ్యాక్టీరియా టైప్ లో ఏదైనా ఉంటే దాన్ని డివైడ్ వస్తుంది. డివైడ్ అయిన తర్వాత ఈ కండిషనర్ తో ఈ ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్కి వెళ్తుందండి. దీంట్లో ఏంటంటే టోటలీ బ్రేక్ చేస్తుంది. వాటర్ సాఫ్ట్నర్ లో మీకు బోర్ వాటర్ లో ఉండే కాల్షియం మెగ్నీషియం బ్యాక్టీరియా ఫంగస్ లాంటిది ఉంటే టోటల్గా చంపేస్తుంది. ఈ ఎలక్ట్రిక్ పవర్ అయితే దీన్ని ప్రొవైడ్ చేస్తామో అప్పుడు ఇది చంపేస్తుంది. దీని తర్వాత మనకి స్పన్కి వెళ్తుంది వాటర్. స్పన్ లో ఏంటంటే ఇంకా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా సరే ఇందులో స్పన్ లో బట్టి ఓవరాల్ గా మనకి ట్యాంక్ లోకి వెళ్తున్నట్టు. ఈ ప్రాసెస్ అనేది మనకి ఎలక్ట్రిక్ ద్వారా వర్క్ చేస్తుంది. ఎలాంటి కెమికల్ దీంట్లో మనం యూజ్ చేయట్లేదు. చాలా తక్కువ మెయింటెనెన్స్, మీరు మెయింటెనెన్స్ కంటే మీకు చాలా తక్కువ ఉంటుంది. మీకు మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు స్పెషల్ గా. సో అది ముఖ్యంగా. సో మీకు ఏంటంటే ప్రజెంట్ ఇంకా ఇది కాకుండా ఇంకా మరి వెళ్ళాలంటే ఆర్ఓకి వెళ్ళాలి. ఆర్ఓ తర్వాత రెజిన్కి వెళ్ళొచ్చు. రెజిన్ తర్వాత మనకి ఎలక్ట్రోలైసిస్. సో మీకు ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా ఉండాలంటే ఎలక్ట్రోలైసిస్కి వెళ్ళండి. మెయింటెనెన్స్ ఉండి వెళ్ళాలనుకుంటే రెజిన్కి వెళ్ళండి. అది కొంచెం ఇంకా బాగా క్యూర్ అవ్వాలంటే ఆర్ఓకి వెళ్ళండి. అది వాటర్ వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, మీకు రిజల్ట్ వస్తుంది. సో ఏది కావాలనేది మీరు ఆలోచించుకోవచ్చు. మిగతా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా తేజ ఆక్వా సొల్యూషన్స్ కాంటాక్ట్ తీసుకోండి. అందులో మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. Thank you, నమస్తే.